అండి, నేను మీ Soujanya. Welcome back to Lasya Harshi YouTube channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మనకి ముందు వచ్చేది ఉగాది పండగ కదండి. ఉగాది పండగ అంటేనే మనకి ముందుగా గుర్తొచ్చేదైతే భక్షాలు. ఈ భక్షాలని బొబ్బట్లు, పోలేలు అంటారు కదా, మేమైతే భక్షాలనే అంటాము. ఆ భక్షాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడైతే ఒకసారి చూసేద్దాం. పక్కా కొలతలతో నేనైతే చూపిస్తాను, చూసేద్దాం రండి. ముందుగా ఒక కుక్కర్ని కానీ లేదంటే గిన్నెని కానీ తీసుకొని మనం ఒక కప్పు పప్పునైతే తీసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే తీసుకుంటున్నామో అదే కప్పుతో అయితే నేను చూపిస్తాను, చూసేయండి. నేను ఇప్పుడు పప్పునైతే కుక్కర్లో వేశాను. దీన్ని మంచిగా వాష్ చేసి అయితే తీసుకోవాలి. ఎందుకు అంటే ఏమన్నా చెత్త లాంటిది ఉంటే మనం వాష్ చేసినప్పుడు వెళ్ళిపోతుంది కదా, దానికోసమని మంచిగా వాష్ చేసి అయితే తీసుకోవాలి. ఇప్పుడు నేను వాష్ చేస్తాను. ఇప్పుడు నేనైతే పప్పును మంచిగా వాష్ చేసి తీసుకున్నాను. ఈ కుక్కర్లో నేను ఇప్పుడు అదే కప్పుతో 2 కప్స్ అయితే వాటర్ని అయితే తీసుకుంటున్నాను. మీకు పప్పు మంచిగా ఉడకాలనుకుంటే అర్జెంట్ ఏం లేకపోతే ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టుకోవచ్చు. నేను ఇప్పుడు 2 కప్స్ అయితే వాటర్ని పోసుకున్నాను. మూత పెట్టేసి ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు ఈ పప్పునైతే ఉడికించుకోవాలి. ఇప్పుడు కుక్కర్ పైన విజిల్ అయితే పెట్టుకొని స్టవ్ పైన పెట్టి మంట అయితే పెడుతున్నాను. ఇప్పుడు ఇది మనకి పప్పు అయితే ఉడికేసరికి మనం మైదా పిండిని అయితే కలిపి పెట్టుకుందాం. మైదా పిండి ఎలా కలపాలో ఇప్పుడు నేను చూపిస్తాను. ఇప్పుడు నేను మైదా పిండిని అయితే తీసుకున్నాను. పిండినైతే జల్లెడైతే పట్టుకోవాలి, ఎందుకంటే దాంట్లో ఏమైనా చెత్త లాంటిది ఉంటుంది కదా, జల్లెడ పడితే మనకి ఏ డౌట్ అయితే ఉండదు. దానికోసం నేనైతే జల్లించి తీసుకున్నాను. ఇది ఇప్పుడు మనం ఇదే కప్పుతో బెల్లము 1 కప్పు, శనగపప్పు 1 కప్పు తీసుకున్నాం కదా, అదే కప్పుతో కొంచెం పిండి అయితే ఎక్కువగా తీసుకుంటున్నాను. మనకు పిండి అయితే ఎక్కువగా పడుతుంది. మనం ముప్పావు కప్పు బెల్లం, ముప్పావు కప్పు శనగపప్పు తీసుకుంటే 1 కప్పు మైదా పిండి అయితే తీసుకోవాలి. గోధుమ పిండితో కూడా యాడ్ చేసుకోవచ్చు మనకు భక్షాలు. మొత్తం సగం గోధుమ పిండి సగం మైదా పిండితో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు నేను కొంచెం ఎక్కువగా పప్పు కంటే ఎక్కువగా మైదా పిండిని అయితే తీసుకున్నాను. దీంట్లో కొంచెం సాల్ట్ని అయితే వేసుకోవాలి.
సాల్ట్ అయితే వేసాను. ఈ సాల్ట్ను ఒకసారి కలుపుకొని మనం వాటర్ని అయితే వేసుకొని ఈ పిండిని అయితే మంచిగా కలుపుకోవాలి. పిండి ఎలా అంటే మనం చపాతీ పిండి పిసుక్కుంటాం కదా, కొంచెం గట్టిగా ఉంటుంది చపాతీ పిండి అయితే. ఇదైతే కొంచెం లూజుగానే పిసుక్కోవాలి. లూజుగా ఉంటేనే భక్షాలు మనకి ఎంత సన్నగా కావాలనుకుంటే అంత సన్నగా వస్తాయి, చాలా బాగుంటాయి. పిండి పల్చగా పైన లోపల పప్పు బాగుంటుంది. లేదంటే పైన చపాతీ మందంగా అనిపించి తినాలనిపించదు. మనకి స్వీట్ షాప్ స్టైల్లో కావాలి అనుకుంటే దీనిలో కొంచెం పసుపునైతే యాడ్ చేసుకోవచ్చు. పసుపు అనేది ఆప్షనల్ అండి, నేనైతే పసుపు అయితే వెయ్యట్లేదు. మనకి ఒక విజిల్ అయితే వచ్చింది పప్పు కూడా. ఇంకొక విజిల్ వస్తే స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవచ్చు. చూడండి, పిండి ఇలా చేతులకి అతుక్కునేటట్టు మెత్తగా అయితే ఇలా చేతులకి గమ్ము గమ్ములాగా మెత్తగా ఉండాలి పిండి అయితే. నేనైతే ఇప్పుడు ఆయిల్ని యూజ్ చేస్తున్నాను. దీని ప్లేస్లో మనం నెయ్యిని కూడా వాడుకోవచ్చు. ఇలా కొంచెం ఆయిల్ అయితే వేసి మంచిగా కలుపుకొని మూత పెట్టుకొని మనకు పప్పు చల్లారి మిక్సీ పట్టుకునేదాకా పిండి అయితే నానబెట్టుకోవాలి. ఇప్పుడు పిండి అయితే ఎంత స్మూత్గా ఉంది చూడండి. ఇలా పిండి అయితే మెత్తగా ఉండాలి. నేను ఆయిల్ వేసి ఇలా తడుపుకొని అయితే పక్కన అయితే పెట్టుకుంటాను. ఒక క్లాత్ని కానీ లేదు అంటే ఒక కవర్ని కానీ ప్లేట్ అయినా పెట్టుకొని పిండిని అయితే మంచిగా నానబెట్టుకోవాలి. నేనైతే ప్లేట్ పెట్టుకొని పక్కకైతే పిండిని పెట్టుకుంటున్నాను. నెక్స్ట్ మనకి పప్పు అయితే ఉడికిపోయింది. స్టవ్ అయితే ఆఫ్ చేశాను. పప్పునైతే జల్లెడలో వేసుకొని మంచిగా పప్పును చల్లారనిద్దాం. ఇలా కుక్కర్ విజిల్ అయితే మొత్తం తీసేసి రంధ్రాలున్న జల్లెడలోనైతే వేసుకోవాలి. దీంట్లో వచ్చే వాటర్తో కూడా కట్టుచారు అని చారు చేస్తారు. చారు అయితే చాలా బాగుంటుంది. అది ఇంకొక వీడియోలోనైతే చూపిస్తాను ఎలా చేస్తారో. కొంచెం స్టార్టింగ్లో వాటర్ ఎక్కువగా ఉండి నార్మల్గా చిన్న విజిల్స్ వస్తూ ఉంటాయి. అలా వస్తే మాత్రం 4 విజిల్స్కి అయితే ఉడుకుతుంది. పప్పు నానబెట్టుకొని మనం కుక్కర్లో వేసుకున్నట్టయితే 2 విజిల్లు సరిపోతుంది. ప్రెషర్ అంతా పోయిన తర్వాత మనం విజిల్ని తీసి ఎలా ఉందో పప్పునైతే చూద్దాం. పప్పు అయితే మంచిగా ఉడికిపోయింది. ఇలా పప్పు అయితే మెత్తగా ఉండాలి.
ఈ పప్పు నేనైతే జల్లల్లోనైతే వేస్తున్నాను. మనకి ఒక గ్లాస్ పప్పుకి 2 గ్లాసుల వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతాయండి. ఈ పప్పు మనకి ఉడికిన తర్వాత ఈ కింద గిన్నెలో ఉన్న వాటర్ అయితే మిగిలిపోయాయి. ఆ మిగిలిన వాటర్తో చారు చాలా బాగుంటుంది. లేదు అని అంటే మనం ఆ వాటర్ని పడేసుకోవడమే. ఈ పప్పు చల్లారేంత వరకు మనమైతే ఒక కప్పు శనగపప్పుకి ఒక కప్పు బెల్లం తరుమునైతే తురిమి పెట్టుకున్నాను నేను. ఈ బెల్లంలో చెత్త ఉంటుంది అనేసి బెల్లం మొత్తం కరిగించుకొని వడగట్టుకోవాలి. ఇది ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. ఈ బెల్లం కరిగించుకోవడానికి నేనైతే ఒక గిన్నెనైతే పెట్టుకున్నాను. ఆ గిన్నెలో బెల్లం అయితే వేసుకున్నాను మొత్తం. ఇలా బెల్లం వేసిన తర్వాత కొన్ని వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఒక చిన్న గ్లాస్ వాటర్ని అయితే వేసాను నేను. బెల్లం వేసి వాటర్ వేసి ఈ బెల్లం కరిగేంత వరకు మొత్తం కరిగించుకోవాలి. బెల్లం అయితే మనకి మొత్తం కరిగిపోయింది. ఇప్పుడు నేనైతే టీ ఫిల్టర్లో వేసి ఈ బెల్లం పాకాన్ని అయితే వడగట్టుకుంటున్నాను. చిన్న చిన్నగా కట్టె పుల్లలు చెత్త అయితే ఉంటుంది, దానికోసం అయితే మనం ఇలా ఫిల్టర్ అయితే చేసుకోవాలి. మళ్ళీ అదే గిన్నెను స్టవ్ పైన పెట్టాను. బెల్లం పాకాన్ని అయితే రెడీ పెట్టుకుంటాను పప్పు చల్లారేంత వరకు. ఇలా మనం పాకం పట్టి భక్షాలు చేస్తే ఎన్ని రోజులైనా పాడవకుండా ఉంటాయి. మన వీడియో లెంతీగా అనిపిస్తుండొచ్చు మీకు, కానీ నేను ఎలా చేస్తాను వివరంగా ఈజీగా ఎవరైనా చేసుకునే విధంగా అయితే చూపిస్తున్నాను. మనం దీన్ని సిమ్లో పెట్టుకొని పాకాన్ని అయితే ప్రిపేర్ చేసుకోవాలి. అప్పటి వరకు మనకి పప్పు మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు మనం చల్లారిన పప్పునైతే మిక్సీ జార్లో కొంచెం కొంచెంగా వేసుకొని మిక్సీ అయితే పట్టుకోవాలి. ఎక్కువగా ఫోర్స్గా తిప్పినట్టయితే ముద్దలాగా అవుతుంది మొత్తం పప్పు అయితే. పప్పు తొందరగా ఆరడానికి క్లాత్ను వేసి క్లాత్ పైన ఈ పప్పును వేసి చల్లారనిచ్చినట్టయితే తొందరగా చల్లారుతుంది. మనకి పప్పు అయితే తొందరగా మిక్సీ అయితే పట్టుకోవచ్చు.
చూడండి, ఈ విధంగా మెత్తగా పట్టుకుంటే మనకి పప్పు సరిపోతుంది. మరి ఎక్కువగా పలుకులు పలుకులుగా పప్పును పట్టుకున్నట్టయితే మనకి భక్షప్ప చేసేటప్పుడు పప్పు ఎక్కడైతే ఉంటుందో అక్కడ బయటికైతే వచ్చి పగుళ్ళు అయితే వస్తాయి. ఈ విధంగా పప్పు మొత్తాన్ని పట్టుకొని అయితే పెట్టుకోవాలి. ఈ బెల్లం పాకంలో ఇలాచీలు వేయడానికి నేనైతే ఇలాచీలు ఒలిచి పౌడర్ చేసి అయితే వేస్తాను. ఇలాచీ ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. సోంపు ఉంటే సోంపు కూడా వేసుకోవచ్చు. ఈ బెల్లం పాకంలో ఇలాచీ పౌడర్ని అయితే వేసి ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా పట్టి పెట్టుకున్న పప్పునైతే వేసుకోవాలి. ఇలా పప్పు మొత్తం వేసి ఇలా ఉండలు ఉండలుగా లేకుండా మొత్తం బాగా కలుపుకోవాలి. ఇలా ఉండలు లేకుండా స్మూత్గా అయ్యేంత వరకు మొత్తం బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కింద మనకి అడుగంటకుండా పప్పు మొత్తం దగ్గర పడేంత వరకు స్టవ్ పైన సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇలా కొంచెం లూజ్గా ఉన్నప్పుడే స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. ఎందుకంటే మనం స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత పప్పు చల్లారుతుంది కదా, అప్పుడు పప్పు అయితే గట్టిగా అవుతుంది. ఇప్పుడు నేనైతే ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నాను. ఇది పప్పునైతే మనం మూతబెట్టి చల్లారనిద్దాం. ఇది మొత్తం చల్లారిన తర్వాత మనం భక్షాలు అయితే ప్రిపేర్ చేసుకుందాం. పప్పు అయితే మనకి మొత్తం చల్లారిపోయింది. పప్పును ముందుగా మనకి మొత్తం చల్లారిన తర్వాత చూడండి, ఇలా గట్టిగా అయితే అయింది పప్పు. ఇప్పుడు చేతికి కొంచెం ఆయిల్ని అప్లై చేసుకొని మనకి ఏ సైజులో కావాలి అనుకుంటే ఆ సైజులో ఇలా రౌండ్గా బాల్స్ లాగా చేసి అయితే మనం పక్కన పెట్టుకుంటే మనకి ఈజీగా అవుతుంది భక్షాలు చేయడం అయితే. ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని అయితే ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. ఇలా పిండి అయితే మంచి స్మూత్గా అయితే అవుతుంది. ఎంత నానితే అంత బాగా వస్తాయి భక్షాలు. నేను ఇలా డీమార్ట్ కవర్ని అయితే తీసుకున్నాను. దీనిపై మనకి ఏ సైజులో కావాలనుకుంటే ఆ సైజులోనైతే ఒత్తుకోవచ్చు. ఈ కవర్ని మంచిగా నీట్గా వాష్ చేసుకొని కొంచెం అయితే ఆయిల్ అప్లై చేసుకొని మనం పిండి ముద్దనైతే తీసుకోవాలి.
ఇలా పిండి ముద్దని గుండ్రగా అనుకొని ఇలా చేతి పైన కానీ కవర్ పైన కానీ ఇలా చిన్న సైజు అప్పనైతే చేసుకోవాలి. మనం ముందుగా చేసి పెట్టుకున్న ఈ పూర్ణాన్ని అయితే ఈ పిండిలో పెట్టుకొని ఈ పూర్ణం మొత్తం మునిగేంత వరకు నేను చూపించిన విధంగానైతే చేసుకోవాలి. ఎక్స్ట్రా పిండినైతే తీసేసుకోవాలి, లేదు అని అంటే మొత్తం భక్షం మొత్తం పిండి పిండిలాగా ఉంటుంది. ఇలా మనకి సన్నగా కావాలి అనుకుంటే సన్నగా, కావాలి అనుకుంటే దొడ్డుగా, ఏ సైజులో కావాలి అనుకుంటే ఆ సైజులోనైతే చేసుకోవచ్చు. నేనైతే పల్చగానే చేస్తున్నాను. అంటే తీయ తీయగా ఎక్కువగా తినాలనిపించదు, అందుకే నేనైతే ఇలా పల్చగా అయితే చేస్తున్నాను. మీరు ఈ వీడియోని మొత్తం చూసి మీరు ఎలా చేశారు, నా వీడియో చూసి ఎంతమంది చేశారు, ఎలా వచ్చాయో కమెంట్ బాక్స్లోనైతే కమెంట్ చేయండి. నేనైతే ఆల్రెడీ స్టవ్ పైన అయితే ప్యాన్ పెట్టుకున్నాను. చపాతీ ప్యాన్ అయినా దోశ ప్యాన్ అయినా ఏదైనా పెట్టుకోవచ్చు ప్యాన్ని. మేమైతే ఎక్కువగా ఆయిలే యూజ్ చేస్తున్నాను, ఎందుకంటే ఒక పాప నెయ్యి తింటుంది, ఒక పాప నెయ్యి తినదు. అందుకోసమని నేనైతే ఆయిల్నే యూజ్ చేస్తున్నాను. ఇలా కవర్ పైనుంచి తీసుకొని చేతిలోనైతే వేసుకున్నాను. కింద ఈ ప్యాన్కి కొంచెం ఆయిల్ అయితే వేసాను, పైనుంచి కూడా కొంచెం ఆయిల్ని వేస్తున్నాను. మనం ఇలానే రెండు వైపులా మీడియం ఫ్లేమ్లో మంటను పెట్టుకొని కాల్చుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మంచిగా రెండు వైపులా కాల్చుకొని అయితే తీసుకోవాలి. ఎక్కువగా మాడినట్టయితే భక్షం బాగుండదు. అలా అని తెల్లగా కాల్చుకోకూడదు. రెండు వైపులా ఇదే విధంగా కాల్చుకొని తీసుకుంటే సరిపోతుంది. చూడండి, నేను అలానే రెండో భక్షం కూడా చేసి రెడీగా పెట్టాను. ఇలా భక్షం వేసిన తర్వాత కొంచెం ఆయిల్ని వేసుకుంటే సరిపోతుంది. ఎవరైనా చెయ్యరాని వాళ్ళైనా ఈ పక్కా కొలతలతో భక్షాలను అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు ఇటు వేసుకుంటూ చేసుకోవడం ఇబ్బందిగా అనిపిస్తే అన్నీ ఇలా పిండిని తీసుకొని ఈ పిండిలో మనం చేసి పెట్టుకున్న ఈ ఉండలు ఉన్నాయి కదండి, ముద్దలు పప్పువి, ఇలా పిండిలో పెట్టుకొని అన్నీ ముందుగానే రెడీగా కూడా పెట్టుకోవచ్చు. నాకు అలవాటే కాబట్టి నేనైతే అటు చేసుకుంటూ ఇటు భక్ష్యం అయితే చేస్తున్నాను. పొయ్యి ఇలాగే అన్ని భక్ష్యాలను చేసుకోవచ్చు. ఈజీగా ఎన్ని అయినా చేసుకోవచ్చు. ఎక్కువగా ఇబ్బంది అనేది ఉండదు అసలే. చూడండి, నేను ఆ వీడియో లెంతీగా అనిపిస్తుండొచ్చు కానీ ఈజీ మెథడ్లోనైతే చూపించాను. మా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఆ వీడియో ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది, రీచ్ వస్తుంది. మా వీడియోస్ని, మా ఛానల్ని ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. చూడండి ఎంత బాగా వచ్చాయో భక్షాలైతే. ఏ అప్ప చూసినా ఏ భక్షం చూసినా చాలా మెత్తగా చాలా బాగుంటాయి. ఈ విధంగా చేసుకున్నట్టయితే నేను ఒకసారి ఇలా చుంచి కూడా చూపిస్తాను చూడండి. ఇలా మొత్తం ఫోల్డ్ చేసినా కానీ మనకి ఎక్కడ పగుళ్ళు అయితే రావట్లేదు. కాలుతుంది, చాలా వేడిగా ఉంది. చూడండి ఎలా పొరలు పొరలుగా వచ్చిందో. అయితే ఈ భక్షం ఎలా ఉందో నేనైతే టేస్ట్ చేసి అయితే చెప్తాను. స్వీట్ అయితే పర్ఫెక్ట్గా సరిపోయింది. ఎక్కువ లేకుండా తక్కువ లేకుండా కరెక్ట్గా భక్షంకి స్వీటు సరిపోయింది. మా వీడియోస్ నచ్చినట్లయితే please like, share and subscribe. Thanks for watching. ఇలాగే మమ్మల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. మా భక్ష్యాల వీడియో ఎలా అనిపించిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఓకే అండి, thank you, bye.